తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసాల ఎంపిక గ్రామసభ రసాబసాగా మారిన సంఘటన ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని సిద్ధారం గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో జరిగిన సభలో అధికారులు ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారి పేర్లు చదవడంతో తమ పేర్లు చదవలేదని అంటే ఇల్లున్న వారికే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేందుకు చదివిన పేర్లను ఎంపిక చేశారంటూ అధికారులతో కొందరు మహిళలు వాదోపవాదానికి దిగారు. పేర్లు రాని వారు మరలా అప్లికేషన్లు ఇవ్వాలని అధికారులు చెప్పారు.
ఇది మీరేమైనా అభ్యంతరం ఉంటే చెప్పండి. అమ్మా, ఇది లిస్ట్ అమ్మా, ఇది అప్లై చేయదు, మీకు తెలియాలని చెప్పామమ్మా, మీకు తెలియాలి కాబట్టి చెప్పాము. ఆఫీస్లోకి వచ్చి లిస్టు చెప్పాము మీకు, ఇల్లు అప్లై చేసుకున్న లిస్టు చదివాము అమ్మా. లిస్టు ఏం చెప్తారు వచ్చిన ప్రతి ఇది ఆన్లైన్ లిస్ట్
కొంచెం రిక్వెస్ట్ ఏంటంటే జనం సైడ్ నుంచి ఇక్కడ ఏదైతే ఇక్కడ అనౌన్స్ చేసిన లిస్ట్ ఉందో అన్ని పక్కాగా ఉన్న వాళ్ళ నేమ్స్ కూడా ఉన్నాయి. టు బి ఫ్రాంక్ గా చెప్పాలంటే ఇల్లు ఉన్న ఒక నిమిషం అండి, ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ అని వీళ్ళు అన్నారండి. వీళ్ళలో ఇందిరమ్మ కమిటీ అని ఈవెన్ ఇక్కడ పార్టీ అనేది తేకూడదు, బట్ కాకపోతే నేను పార్టీ సైడ్ ఉన్నా ఈవెన్ నాకు కూడా తెలియదు. అలా అని చెప్పి ఆన్లైన్ టైమింగ్ లో ఇక్కడ ప్రజా పరిపాలనలో దరఖాస్తులు సేకరించిన దగ్గర దగ్గరగా 650 పైన ఉన్నాయని మీరే చెప్పారు కదా. ఈ 650 మంది
అవసరం లేదు అమ్మాయి, పెట్టుకోవచ్చు. చెప్తున్నాగా నువ్వు చెప్తున్నా మొదటి ఇచ్చారు ఒకేసారి అన్ని సెలక్షన్ లిస్ట్ కాదు. అందరూ కిందకి వెళ్ళండి, దయచేసి ఆపండి.
ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎంతమంది అని చెప్తున్నారు. అప్లికేషన్ వెనక్కి మరి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోమంటున్నారా? నువ్వు అధికారం కాదు కానీ నువ్వు అన్నట్టు మాట్లాడతా, నేను అట్టే మాట్లాడతా. నేను చేయలే, నువ్వు చేసినవా?
చెప్పేది.
మాధుర్య ఆన్లైన్లో అర్హులు
తర్వాత
రండి.
ఇల్లు ఉంది కదా.
అమ్మ నేను ఇక్కడే ఉంటా, రాని వాళ్ళకి దరఖాస్తు ఇచ్చేయాలండి అమ్మా, దయచేసి ఒకసారి.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మీకు అబ్జెక్షన్ ఉంటే మీరు ఇంటికి పోయినా ముచ్చట పెట్టుకోవచ్చమ్మా. దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు టైం కూడా లేదు కాబట్టి మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే, మీరు ఏమైనా రాని వాళ్ళు ఏమైనా ఉంటే మీరు రాసి తీసుకుంటా అంటున్నారు. మీరు ముచ్చట ఆపేయండి దయచేసి. ఆపేసి మీరు ఏమైనా అప్లికేషన్ ఉంటే నింపేసి టకటక ఇచ్చేసేయండి. ఇచ్చేస్తే ఏమంటే మీరు దాని ఫర్దర్ ఏమైనా ఉంటే దాన్ని యాక్షన్ తీసుకుంటారు. మీరు ఇట్లా గొడవ చేస్తే కాదు, అర్థమైందా? సరేనా? ఇప్పుడు ఎవరైనా నింపే వాళ్ళు ఎవరు ఉంటే ఇలా లైన్లో నిలబెట్టండి బాబు. ఎవరైనా ఇచ్చే వాళ్ళు లైన్లో నిలబెట్టండి. మాధవ్, మీకు ఆధార్ కార్డు కావాలట. ఆధార్ కార్డు జిరాక్స్ ఇంకేం కావాలి? ఆధార్ వేసి ఇవ్వండి. మీరు ఏమైనా ఆధార్ కార్డు ఏమైనా జిరాక్స్ ఏమైనా లేని వాళ్ళు ఉంటే తెచ్చుకోండి.